ఓకే, అచ్చెన్నాయుడు గారు సార్ మాట్లాడతారా?
మాట అన్మ్యూట్ చేయలేదు నాది.
ఓకే అండి, ఇప్పుడు ఇప్పుడు బాగానే ఉంది, ఇప్పుడు వినిపిస్తుంది.
ఆడిబుల్? ఓకే.
మీరు
తమకి లైన్లో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అత్యంత ప్రాధాన్యమైనటువంటి department Panchayati Raj and rural development. చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడే మన కృష్ణతేజ్ గారు చెప్పినట్టుగా ప్రతి డిపార్ట్మెంట్కి డివిజన్ స్థాయిలో హెడ్ ఉండి ఆ డిపార్ట్మెంట్ని ఇన్ని సంవత్సరాలు పర్యవేక్షిస్తున్న విషయం మనందరికీ తెలుసు. అందులో పంచాయతీరాజ్లో ఈ రోజు తమరు ఓపెన్ చేసినటువంటి డీడీఓ ఆఫీసు చాలా కీలకమైనటువంటి ఆఫీస్గా మార్పు చెందుతుంది. ఇంతవరకు జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీస్కి ధీటుగా ఇది ఒక మినీ కలెక్టర్ ఆఫీస్గా తయారవుతుంది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇటు అభివృద్ధి కానీ సంక్షేమాన్ని కానీ క్లోజ్గా పర్యవేక్షించడానికి ఈ ఆఫీసు చాలా కీలకంగా మారుతుంది. దీంతో పాటుగా ఎన్నో సంవత్సరాల నుంచి ఈ డిపార్ట్మెంట్లో ప్రమోషన్స్ లేక ఎక్కడైతే పోస్టింగ్ పొందారో అక్కడే రిటైర్ అయినటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఈ రోజు వాళ్ళకి ప్రమోషన్స్ ఇవ్వడంతో పాటుగా వాళ్ళకి బాధ్యతలు కూడా ఇచ్చారు. ఈ రోజు ఏదైతే డీడీఓ ఆఫీస్లో నేను ఇప్పుడే ఓపెన్ చేశాను మా టెక్కల్లో డీడీఓ ఆఫీసు. ఇక్కడ డీడీఓగా మాకు అలివేలు మంగ గారు ఉన్నారు. ఇక్కడ అదేవిధంగా డిప్యూటీ పంచాయతీ ఆఫీసర్ ఒక ఆయన, అదేవిధంగా అత్యంత ప్రాధాన్యమైనటువంటి ఈ డోమా ఆఫీసర్ కూడా ఇక్కడ ఉంటున్నారు. వీళ్ళ మండలాల్లో పర్యవేక్షించి ఇంకా ప్రజలకి అతి దగ్గరగా సేవలు అందించడానికి ఈ కార్యాలయం చాలా ఉపయోగపడుతుంది. అయితే ఆఫీసులు కూడా ఇప్పుడు మనం తాత్కాలికంగా ఏర్పాటు చేసాం. రేపు భవిష్యత్తులో మనం నిధులన్నీ చూసుకొని దీన్ని శాశ్వతంగా ఆఫీసులు కూడా తయారు చేసుకుంటే రేపు భవిష్యత్తులో ప్రతి ఒక్కరికి ఉపయోగ ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఇచ్చినటువంటి మీకు అందరి తరపున మరొకసారి అభినందిస్తున్నాను.
తాత్కాలిక.
సార్ సార్ అంటే ఇంకా పెద్ద బిల్డింగ్ సార్, పర్మనెంట్ బిల్డింగ్ సార్ ఫ్యూచర్లో ఇంకా పెద్ద బిల్డింగ్.